హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గసగసాల పాయసం చేసుకుందాం రండి. ఇది మన గట్ హెల్త్కి చాలా మంచిది, మన శరీరాన్ని కూడా కూల్ చేస్తుందండి ఈ గసగసాల పాయసం అనేది. ఇది వారానికి రెండుసార్లు చేసుకుని తాగినా మంచిదండి. ఇందుకు కావాల్సిన ఐటమ్స్ చూస్తాం రండి. ముక్కాలు కప్పు బెల్లం అండి, కొద్దిగా ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి అండి. ఎంత కావాలంటే అంత యూస్ చేసుకోవచ్చు మీరు కొబ్బరి అనేది. గసాలు టూ టేబుల్ స్పూన్స్, ఒక టేబుల్ స్పూన్ రైస్, ఇందులో చూపిస్తున్న డ్రై ఫ్రూట్స్. మీకు ఏదైతే మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టమో అది యాడ్ చేసుకోండి. కొద్దిగా బాదాము, కాజు కొద్దిగా ఊరబెట్టుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఊరబెట్టుకోవాలి. తగినంత నెయ్యి, నేను కాచి చల్లార్చుకున్న పాలు తీసుకున్నానండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని అందులోకి వన్ స్పూన్ రైస్, ఏ రైస్ అయినా యాడ్ చేసుకోవచ్చండి మీరు. రైస్ని కొద్దిగా ఫ్రై చేసుకోనాలి టూ మినిట్స్. ఇది కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం గసాలని ఇందులోకి యాడ్ చేసుకొని ఆఫ్ చేసుకునేయాలండి స్టవ్ని. ఎందుకంటే గసాలు తొందరగా మాడిపోతుందండి. ఇది స్మెల్ అనేది మీకు తెలుస్తుంది, అప్పుడు ఆఫ్ చేసుకునేయండి స్టవ్ అనేది. ఇది ఫ్రై చేసుకుంటే చాలా థిక్ కన్సిస్టెన్సీ అనేది వస్తుందండి. రైస్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకు రైస్ అనేది యాడ్ చేసుకుంటారండి ఇందులోకి. బెల్లం అనేది మీకు ఇంకా ఎక్కువ స్వీట్నెస్ కావాలంటే కూడా ఇంకా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే కొద్దిగా తక్కువ స్వీట్నెస్ కోసం యాడ్ చేసుకుంటున్నాను తక్కువ బెల్లాన్ని. పాలు అయితే పచ్చి పాలే కూడా యూస్ చేసుకోవచ్చు, లేదా అలాగే కాచి చల్లార్చుకున్న పాలు కూడా వేసుకోవచ్చండి. బెల్లం మునిగేంత వరకు వాటర్ పోసుకుంటున్నానండి నేను. ఈ బెల్లాన్ని కొద్దిసేపు మరగబెట్టాలండి. ఇందులో ఉన్న లమ్స్ అవి ఏదైనా మట్టి తర ఉంటే మనం ఫిల్టర్ చేసుకోవచ్చండి. ఇది కాగేలోపు మనం మిక్సీ పట్టుకుందాం రండి. ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఇందులోకి యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత మనం ఏదైతే నానబెట్టి పెట్టుకున్నామో డ్రై ఫ్రూట్ ఇది ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాము. తర్వాత ఫ్రై చేసుకున్న గసాలు రైస్ని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇలాచీ కూడా ఒక నాలుగు ఐదు ఇలాచీలు యాడ్ చేసుకుంటున్నానండి. ఇది కొద్దిగా వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోనాలి ఫస్ట్, తర్వాత వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకోనాలండి. నున్నగా, ఎంత నున్నగా అయితే అంత నున్నగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత మే మనం కాగిన బెల్లాన్ని ఇందులోకి వడగట్టుకుంటున్నామండి. మట్టి ఏదైనా ఉంటుంది ఇందులో, చిన్న చిన్న చెరుకు పిసర్లు ఉంటాయండి, అందుకోసం నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఫిల్టర్ చేసుకున్న బెల్లాన్ని తిరిగి గ్యాస్ పైన పెట్టాలండి. తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాము. బాగా ఇది ఉడకనివ్వాలండి ఒక ఫైవ్ మినిట్స్.
ఇది ఉడికేలోపు మనం కాచి చల్లార్చిన పాలను కూడా ఇందులోకి మిక్సీ జార్లో కలుపుకొని యాడ్ చేసుకోనాలండి. ఇంకా మీ కన్సిస్టెన్సీకి తగినంత వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. లేదు అని అంటే గట్టిగా కూడా చేసుకోవచ్చు అండి. అలాగే వాటర్ యాడ్ చేయకపోయినా మళ్ళీ నెయ్యి అనేది మనం ఫ్రై చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ వేసి నెయ్యిలోకి ఇది ఫ్రై చేసి నేను అందులోకి డైరెక్ట్గా వేసేసుకుంటున్నానండి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోనాలి. మనకి స్మెల్ అనేది చాలా స్మెల్ ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది గసగసాల పాయసం అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది వీక్లీ ట్వైస్ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఈ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని డైరెక్ట్గా పాయసంలోకి కలిపేయటమేనండి. అంతే అండి, మనం స్టవ్ కట్టేసుకుంటే రెడీ అవుతుందండి గసగసాల పాయసం అనేది. నేను కొంచెం వాటరీగా చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.